అందరికీ నమస్కారమండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ పాము పిల్లకు తెలిసొచ్చింది. ఒక చిట్టడివిలో పాము దాని కూతురితో జీవించేది. అది చాలా పెంకిది. తల్లి మాటలు అస్సలు లెక్క చేసేది కాదు. ప్రతి దానికి తల్లితో మొండిగా వాదించేది. తల్లి పాము మాత్రము పిల్ల పాముకు ఎన్నో జాగ్రత్తలు చెప్పేది. మనము పాములం, అడుగడుగునా అపాయాలుంటాయి. ముఖ్యంగా మనుషుల కంట పడకూడదు. ఒకవేళ వాళ్లకు కనిపిస్తే మనల్ని చంపేస్తారు. అలాగే మనకు మరో శత్రువులు ముంగీసలు. అవి కూడా మనల్ని ముక్కలు చేసి చంపుతాయి. ఆకాశంలో ఎగిరే గద్దలు, డేగలు కూడా మన వెంట పడుతాయి. అందుకని అనుక్షణం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ లోతైన పుట్టల్లో ఎవరికీ కనిపించని చోటే జీవించాలి అని చెబుతూ ఉండేది. అన్ని జంతువుల్లా మనం ఎందుకు స్వేచ్ఛగా జీవించకూడదు? ఎవరికో భయపడుతూ ఎందుకు బతకాలి? నాకు గుట్టల్లో పుట్టల్లో ఎప్పుడూ ఒకేలా మన్ను తిన్న పాములా జీవించడం అస్సలు ఇష్టం ఉండదు. చక్కగా మైదానంలో తిరగాలనిపిస్తుంది. నాకు నచ్చినట్లు తిరుగుతాను అంటూ మూర్ఖంగా జవాబిచ్చేది పిల్లపాము. ఇక చేసేదేమీ లేక ఎప్పుడూ దాన్ని కనిపెట్టుకుంటూ ఉండేది తల్లిపాము. అదే అడవిలో ఒక ముంగీస ఉండేది. దానికి ఎప్పటినుంచో ఆ పిల్లపామును తినాలని కోరికగా ఉండేది. అయితే పెద్ద పాములన్నీ దానికి రక్షణ కవచంగా ఉండడంతో ఆ ముంగీస ఆటలు సాగేవి కాదు. ఒకసారి పెద్ద పాములన్నీ ఆహార అన్వేషణకు వెళ్ళాయి. అదే మంచి సమయం అనుకుని ముంగీస మెల్లగా పిల్లపాము దగ్గరకు వచ్చి, నీ పేరేంటమ్మా అని ప్రేమగా అడిగింది. ముంగీసని ఎప్పుడూ చూడని ఆ పిల్లపాము ఆశ్చర్యంగా చూసింది. కాసేపటికి తన పేరు పిల్లపాము అని చెప్పింది. ఓహో, పిల్లపామంటే నువ్వేనా? నీ పేరు చాలాసార్లు విన్నాను, కానీ ఇప్పుడే చూస్తున్నాను. నువ్వు భలే బాగున్నావు అంది ముంగీస. నా సంగతి సరే, మరి నీ పేరేంటి? ఇంతకు ముందెప్పుడూ ఈ చుట్టుప్రక్కల కనిపించలేదు అడిగింది పిల్లపాము. నేనెవరో దీనికి తెలియదు కాబట్టి ఎంచక్కా ఇప్పుడు తినేయొచ్చు అనుకుంటూ మనసులోనే ఆనందపడింది. అందుకే అది చాలా తెలివిగా నా పేరు ఉడుము అని మార్చి చెప్పింది. ఓహో, నీ పేరు ఉడుమా? మా అమ్మ మా విరోధ జంతువుల పేర్లు కొన్ని చెప్పింది. అందులో నీ పేరు లేదులే, కాబట్టి నేను భయపడవలసిన పని లేదు. నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావు, మరి నాతో స్నేహం చేస్తావా అని అమాయకంగా అంది పిల్లపాము.
తప్పకుండా చేస్తాను. అందుకేగా నేను వచ్చింది. నాకు నీలాంటి చిన్నపిల్లలతో స్నేహం చేయడమంటే భలే ఇష్టము. ఈ రోజు నుంచి మనము స్నేహితులము, సరేనా అంది కపటబుద్ధి కలిగిన ముంగీస. పిల్లపాము దాన్ని గుడ్డిగా నమ్మేసింది. మంచి నేస్తం దొరికిందని చాలా సంతోషించసాగింది. ఆ తర్వాత కాసేపటి వరకు ఎంచక్కా రెండు కబుర్లు చెప్పుకుంటూ ఆడుకున్నాయి. ఇక ఎక్కువ సమయం వృధా చేయకుండా ఆ పిల్లపాముని వెంటనే చంపాలని చూసిన ముంగీసని అన్ని వైపుల నుంచి ఒక్కసారిగా పాములన్నీ చుట్టుముట్టాయి. దానితో భయపడి తోక ముడుచుకొని అక్కడి నుంచి పారిపోయింది ముంగీస. అదంతా చూసిన పిల్లపాము కంగారు పడిపోయింది. అప్పుడు తల్లిపాము, మేము రావడం కాస్త ఆలస్యమై ఉంటే ఆ ముంగీస నిన్ను ముక్కలు ముక్కలుగా కొరికి చంపేసేది. అందుకే మన క్షేమం కోరి పెద్దలు చెప్పిన మాటలను పాటించాలి. ఎప్పుడూ ఎదురు చెప్పకూడదు. భూమి మీద నివసించే ప్రతి జీవికి కొన్ని నియమాలు ఉంటాయి. అలాగే మన సర్పజాతికి కూడా ఉన్నాయి. మనము వాటికి వ్యతిరేకంగా జీవించాలని చూస్తే ఇదిగో ఇలాగే ప్రమాదం బారిన పడి ప్రాణాలు కోల్పోతాము. ఇప్పటికైనా చెప్పినట్లు విను అంది. చేసిన తప్పును తెలుసుకున్న పిల్లపాము అప్పటినుంచి తల్లి చెప్పిన మార్గంలోనే నడవసాగింది. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. Video చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక కాకి జంట ఉండేది. అది వేప చెట్టు మీద గూడు కట్టుకొని హాయిగా జీవిస్తున్నాయి. రోజూ ఆహారం కోసం వెళ్ళి సాయంత్రానికి గూటికి చేరుకునేవి. కొన్ని రోజులు గడిచాక వాటికి సంతానం కలిగింది. ఆ పిల్లల్ని ఆ కాకుల జంట కంటికి రెప్పలా ఎంతో అపురూపంగా చూసుకునేవి. ఇలా చాలా రోజులు గడుస్తున్నాయి. ఇంతలో మండు వేసవి వచ్చింది. అప్పటికింకా ఆ కాకి పిల్లలకు ఎగిరే వయసు రాలేదు. తల్లి కాకి ఆహారం నోట ఖర్చుకొని తెచ్చి వాటికి అందించేది. తమ తల్లి అందించే ఆహారాన్ని అవి ఎంతో ఆనందముగా తినేవి. ఒకరోజు ఎవరో బయట వదిలిన ఆవకాయ అన్నపు మెతుకులు కనిపించాయి. వాటిని తల్లికాకి జాగ్రత్తగా తెచ్చి వాటి బుజ్జి పిల్లల నోట్లో పెట్టింది. ఆవకాయ రుచి బాగా నచ్చి ఆవురావురుమంటూ పిల్లలన్నీ తిన్నాయి. తినడమైతే తిన్నాయి, కానీ వాటికి వెంటనే దాహం వేసింది. గగ్గోలు పెట్టాయి. పాపం తల్లి కాకికి ఏం చేయాలో పాలుపోలేదు. కారణం, కాకి పిల్లలకు గూడు దాటి బయటకు వచ్చే వయసు రాలేదు. మరి కాస్త దూరంలోనే ఓ పిల్ల కాలువ ఉంది. కానీ ఆ నీళ్లు నోట ఉంచుకొని తెచ్చే అవకాశం లేదు. ఏం చేయాలో పాలుపోక అటూ ఇటూ తిరగసాగింది. పిల్లలు దాహంతో కావు కావుమని అరుస్తుంటే తల్లి కాకి హృదయము ద్రవించిపోతుంది. ఈలోపు ఆహారం కోసం బయటకు వెళ్ళిన మగకాకి వచ్చింది. తల్లికాకి ఆతృత పట్టలేక పిల్లలు దాహముతో అలమటించిపోతున్నారు, ఏదో ఒకటి చేసి వాళ్లకు నీళ్లు పట్టుకొనిరా అని ఏడుస్తూ చెప్పింది. నువ్వేమీ కంగారు పడకు, ఒక్క క్షణంలో పట్టుకొస్తానని చెప్పి ఎగురుకుంటూ వెళ్ళింది మగకాకి. దానికి కొంత దూరంలో ఒక బురుగు చెట్టు కనిపించింది. దానికున్న బూరుగు కాయల్లో ఎండిపోయి విచ్చుకున్న ఒక దాన్ని చూసింది. దానిలో నుంచి బయటకు వస్తున్న దూదిని నోట కరుచుకొని పిల్ల కాలువ దగ్గరికి వెళ్ళింది. ఆ దూదిని నీటిలో ముంచింది. అది నీటిని పీల్చుకుంది. కాకి ఎగురుకుంటూ వచ్చి పిల్లల నోటి ముందు పెట్టింది. తల్లి కాకిని తన నోటితో ఆ దూదిని పిండమని చెప్పింది. అంతే, చకచక దాని నుంచి నీళ్లు వచ్చాయి. కాకి పిల్లలు వాటిని తాగి తమ దాహాన్ని తీర్చుకున్నాయి. ఎంతటి అపాయమైనా ఉపాయముతోటి తప్పించుకోవచ్చు అని కాకి నిరూపించింది. ఎందుకంటే పిల్లలకు ఎగిరే శక్తి రాలేదు, నోటిలో నీళ్లు ఆగవు కాబట్టి కాకి ఇలా చేసింది. కథ సమాప్తం. అందరికీ ధన్యవాదములు.